హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు ఒక వీడియో తీసుకొచ్చాను. అదేంటంటే కొత్తగా వచ్చే వీడియోస్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే దాని గురించి. అయితే దానికోసం మీకు ఒక యాప్ కావాలి. ఆ యాప్ వచ్చి వీడిమేట్. అది ప్లేస్టోర్లో దొరుకుతుంది. ఆ యాప్ చూడడానికి ఇలా ఉంటుంది. ఓపెన్ చేసి ఇలా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి దాని గురించి చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ యూసీ బ్రౌజర్కి వెళ్ళండి. బ్రౌజింగ్ ఏదైనా పర్లేదు, బ్రౌజింగ్కి వెళ్ళండి. గూగుల్ బ్రౌజర్కి వెళ్ళిన తర్వాత వీడ్మేట్ ఇక్కడ వచ్చింది కదా, ఇది వీడ్మేట్ హెచ్డి క్వాలిటీ ఉంది కదా, వీడ్మేట్ హెచ్డి వీడియో డౌన్లోడర్. ఇది డౌన్లోడ్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుందాం. ఇక్కడ అడిగారు కదా, ఆల్ తీసుకుందాం. ఆల్ అంటే అన్నీ వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. ఇది మీకు హెచ్డి కార్డులో ఉండాలా లేకపోతే ఇంటర్నల్ డివైస్ స్టోరేజ్లో ఉండాలని చెప్పేసి అడుగుతుంది. మనం ఎస్డి కార్డ్ పెట్టుకుంటే రిమూవ్ చేసామనుకో ఎస్డి కార్డులో, ఇంకా తర్వాత మొబైల్లో మీకు కనిపించదు. అందుకే డివైస్లో పెట్టుకుందాం. డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిపోయి ఇన్స్టాల్ అవుతుంది. Just wait. Okay, అయిపోయింది. ఓపెన్ చేసుకుందాం. ఇలా వస్తుంది. ఇక్కడ టచ్ న్యూ ఉంది కదా, అది క్లిక్ చేస్తే దీని గురించి వస్తుంది. మామూలుగా ప్రాసెస్ తీసుకుందాం. ఇలా వస్తుంది బ్రదర్. అయితే మీకు ఏ వీడియోస్ కావాలో ఆ వీడియోస్ ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. తెలుగు ఫార్మేటా లేకపోతే ఏంటి, telugu movies ఇలా వస్తున్నాయి.
కానీ మీకు ఇది చుక్కల్లో నెక్స్ట్ ఈ మూవీ కావాలనుకోండి, లక్కున్నాడు ఇలా తీసుకోండి. ఇక్కడ మీకు ఒక ఐకాన్ కనపడుతుంది కదా, ఇక్కడ ఎగురుతూ ఎగురుతూ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇలా వస్తుంది. మీకు ఏ ఫార్మేట్ కావాలి, హెచ్డి ఫార్మేట్ అంటే వచ్చి MP4 720 pixels HD. ఇది 1.20 GB ఉంది. అలా ఇలా ఉంటాయి. మనకి ఏ క్వాలిటీ కావాలో ఆ క్వాలిటీ మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. నాకు హెచ్డి అనుకుంటున్నాను, 1.2 అది డౌన్లోడ్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ అడుగుతుంది దేంట్లో అని చెప్పేసి, కంటిన్యూ, అట్లా డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ ఇక్కడ కనపడుతుంది కదా పర్సంటేజ్ ఇదండి. ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు వీడియోస్ని. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే రెడ్ కలర్లో కనపడుతున్న సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే.